అధ్వానంగా మారిన రహదారికి కూటమి నాయకులు స్వచ్ఛందంగా మరమ్మతులు చేపట్టారు. జంగారెడ్డిగూడెం మండలంలోని లక్కవరం దేవులపల్లి రహదారి పూర్తిగా పాడైంది. ఎక్కడికక్కడ భారీ గోతులు పడి వాహనదారులకు చుక్కలు చూపిస్తుంది. దీనితో లక్కవరం కూటమి నాయకుల ఆధ్వర్యంలో చందాలు వేసుకుని రహదారిపై పడిన భారీ గోతుల్ని మట్టితో పూడ్చి చదును చేసే ప్రక్రియ ప్రారంభించారు. 2 ప్రొక్లైన్ల సహాయంతో గత 3 రోజులుగా గోతుల వద్ద చదును చేస్తూ మట్టిని పోస్తున్నారు. దీంతో అటుగా ప్రయాణిస్తున్న ప్రజలు కూటమి నాయకుల్ని అభినందిస్తున్నారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు సాయిల సత్యనారాయణ, టీవీబీఏ గోపాలరావు, బండారు లక్ష్మీనారాయణ మాట్లాడారు. ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ఈ రహదారిపై ప్రత్యేక దృష్టి సారించారని, రానున్న రోజుల్లో నూతన రహదారిని నిర్మించేందుకు ప్రణాళిక సిద్ధమవుతుందని తెలిపారు. అయితే ఈలోపు ప్రజల అవస్థల్ని గుర్తించి గోతులను సరిచేస్తున్నామన్నారు. ఈ రహదారి అభివృద్ధి పనులతో నాయకులంటే పదవుల కోసం ఆశించేవారు కాదని, ప్రజల కోసం వారి అభ్యున్నతి కోసం పాటుపడమే అసలైన నాయకత్వాన్ని లక్కవరం కూటమి నాయకులు నిరూపిస్తున్నారు.
మన చింతలపూడి నియోజకవర్గ మన ప్రీతమ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఎన్డీఏ కూటమి లక్కవరం నాయకుల సహాయ సహకారాలతో ఈరోజు జంగారెడ్డిగూడెం మండలం దేవులపల్లి గ్రామం నుండి లక్కవరం మీదుగా నిమ్మలగూడెం వరకు సుమారు 8 కిలోమీటర్ల ఈ బీటీ రోడ్డును అక్కడక్కడ డ్యామేజ్లు ఏర్పడటం వలన ఈ గుంతలు సరిచేసి వాటిలో వెట్ మిక్స్ చేసి రహదారిని శుభ్రం చేయడానికి మన ఎన్డీఏ కూటమి నాయకులందరూ స్ఫూర్తిగా నిలిచారు. వారందరికీ మండల తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యుల వారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఈ గుంతలు సరిచేసి వాటిలో వెట్ మిక్స్ చేసి మేము ఈ రోడ్డుని బాగు చేయడానికి మా ఎన్డీఏ కూటమి నాయకులు నడుం బిగించినందుకు సంతోషంగా ఉంది. అలాగే దేవులపల్లి నుండి నిమ్మలగూడెం వరకు సుమారు 8 కిలోమీటర్ రోడ్డు అది టెండర్ కూడా అయిపోయింది. అది కూడా త్వరలోనే పూర్తి రోడ్డు నిర్మాణానికి ఎన్డీఏ కూటమి పనిచేస్తుందని తెలియజేస్తా ఉన్నాం.
మరి గత 2019 నుంచి 24 వరకు గత ప్రభుత్వం ఈ రోజున లక్కవరం టు దేవులపల్లి రోడ్డుకి కనీసం గుంతలో మట్టి కూడా వేయని కారణంగా ఈ వర్షాలు కూడా ఉన్న గుంతలు మరీ పెద్ద అయ్యి నానా ఇబ్బంది పడుతున్న ఇక్కడి నుంచి దోపిచర్ల నుంచి భీమవరం వెళ్ళే బస్సులు కానీ, స్కూల్కి వెళ్ళే బస్సులు కానీ, ఆటో వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఆటో వాళ్ళు నానా ఇబ్బంది పడుతూ చాలా బాధపడుతున్నారు. వాళ్ళకి అనుగుణంగా మరి మొన్న ఎమ్మెల్యే గారిని సంప్రదించి ఎమ్మెల్యే గారు ఆదేశాన్ని ప్రకారం, మరి రోషన్ కుమార్ గారి ఆదేశాన్ని ప్రకారం ఈ గొంతులు అన్ని కూడా పూడ్చి కొంచెం లెవెల్ చేయాలనే ఉద్దేశం మీద కూటమి ఒకసారి కూర్చొని మాట్లాడుకుని మరి ఈ రోజున నిన్నటి నుంచి కూడా గుంతలు పూడ్చే కార్యక్రమం చేస్తున్నారు. వెళ్ళే ప్రతి వ్యక్తి కూడా ఆగి మీరు చేస్తున్నందుకు సంతోషం అని చెప్పని కూడా చెప్పడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వాన్ని అభినందిస్తున్నారు. అందు గురించి మరి అందరూ కూడా ఈ మరి ఎమ్మెల్యే గారు ఆశీస్సులతోటి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది అంతా కూడా ఇక్కడి నుంచి నిమ్మలగూడెం దాకా కూడా చాలా అధ్వానంగా ఉంది. మరి త్వరలో కూడా రోడ్డు పూర్తవుతుంది. అప్పుడు దాకా కూడా కొంతవరకు మనం సాయం చేయాలని కూటమి నాయకులందరూ కూడా మరి దీని మీద అందరూ కూడా సహకరించి, ఆర్థికంగా సహకరించి ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చారు. అలాగే నిన్నటి నుంచి కూడా 2 జేసీబీలు పనిచేస్తున్నాయి. మరి మీరు రోడ్డు కూడా చూస్తున్నారు, అంత అధ్వానంగా ఉన్న రోడ్డుని ఈ రోజున ఎంత నీట్గా ఉండి అందరూ కూడా ఆగి హర్షించి వెళ్తున్నారు. తెలుగుదేశం తరఫున వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు.
లక్కవరం రోడ్డు, దేవులపల్లి రోడ్డు చాలా 10 సంవత్సరాల నుంచి గోతలు పడిపోయి చాలా ఇబ్బందిగా ఉంది. ప్రజలు చాలా ఎన్నోసార్లు లాస్ట్ గవర్నమెంట్ ప్రభుత్వంలో కూడా అడిగారు రోడ్డు పోయమని. లాస్ట్ గవర్నమెంట్లో కూడా అసలు ప్యాచ్ వర్క్ కూడా వేయలేదు. ఇక్కడ నుంచి మనకి జంగారెడ్డిగూడెం వెళ్ళాలంటే ఇది మెయిన్ ప్రధాన రహదారి. ఇటు దోపుచర్ల, భీమవరం వెళ్ళాలన్నా కూడా జంగారెడ్డిగూడెం నుంచి మెయిన్ ప్రధాన రహదారి. కాకపోతే దీన్ని ఎప్పుడు కూడా వైసీపీ గవర్నమెంట్ లాస్ట్ ఎప్పుడు పట్టించుకోలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఎమ్మెల్యే గారి ఆదేశాలతో కూటమి నాయకులు కలిసి ఈ గోతులు పూడ్చడం కార్యక్రమం చేపట్టారు. దీనికి మేము హర్షిస్తున్నాము. కొంచెం గ్రామస్తులు కూడా కొంచెం ఇబ్బందులు లేకుండా వెళ్ళడానికి రహదారి కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. దీని అమౌంట్ కూడా కొంచెం శాంక్షన్ అయిందని చెప్పారు ఎమ్మెల్యే గారు. త్వరలోనే దీన్ని కూడా వర్క్ చేసి కంప్లీట్ చేస్తారు.